Hello friends, welcome back to Kasireddy family life. ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా నేను singapore వెళ్ళాను. ఆ singapore వెళ్ళినప్పుడు నాకు ఎటువంటి వీసా ఫీ కానీ ఎటువంటి ఫ్లైట్ టికెట్ కానీ నేనేం బుక్ చేయకుండానే singapore విజిట్ చేశాను. దానికి లాజిక్ ఏంటంటే, సో నేను వెళ్ళాల్సింది అమెరికాకి. సో బెంగళూరు నుంచి ఆ అమెరికాకి వెళ్ళేటప్పుడు నేను యూజ్ చేసిన ఎయిర్లైన్స్ వచ్చేసి singapore ఎయిర్లైన్స్. సో ఇక్కడ చూస్తే మీరు బెంగళూరు నుంచి హూస్టన్కి టికెట్ బుక్ చేస్తున్నాను. సో బెంగళూరు నుంచి హూస్టన్కి బుక్ చేసినప్పుడు నేను చేసిన ప్లాన్లో ఏంటంటే, the layover time more than six hours కానీ ఉంటే వాళ్ళు వీసా ఇస్తారు. సో if నీ మనకు కానీ వీసా యూఎస్ వీసా వ్యాలిడిటీ కానీ ఉంటే, సో మనము layover time more than six hour పెట్టుకుంటే వాళ్ళే మనకి ఆన్ అరైవల్ వీసా అని చెప్పి మోర్ దాన్ ఫోర్ డేస్ ఇస్తారు. సో అలా ఈ టికెట్ అయితే నేను singapore ఎయిర్లైన్లో బుక్ చేసుకున్నాను. అలాగే లే ఓవర్ టైం కూడా మోర్ దాన్ సిక్స్ అవర్ ఉండేటట్లు చూసుకున్నాను. కానీ ప్రజెంట్ ఇక్కడ టికెట్ చాలా ఎక్కువ చూపిస్తుంది, కానీ నేను బుక్ చేసినప్పుడు నాకు సిక్స్టీ వన్ థౌజండ్కే వచ్చింది. కంపేర్ విత్ వేరే ఎయిర్లైన్స్తో ఇది నాకు చీప్గానే వచ్చింది అప్పుడు. సో సెవెన్ అవర్స్ లేవర్స్ ఉంది. సో ఈ టికెట్ బుక్ చేసుకున్నాను, ఇదే సేమ్ ఫ్లైట్ ఇలాంటిది. సో ఆన్ టైంలోనే ఎయిర్పోర్ట్కి కూడా రీచ్ అయిపోయాను. ఎయిర్పోర్ట్ మటుకు చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూస్తే మనం టెర్మినల్ టెర్మినల్ చేంజ్ అవుతుంటే ఫౌంటైన్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా కనపడుతున్నాయి చూడండి. సో అలాగే ఈ ఇప్పుడు మనకి ఇక్కడ మనం పోతున్నది ఇప్పుడు ట్రామ్ లైన్లో వెళ్తున్నాను. ఇవి terminal two, terminal one two, terminal three change కావడానికి ఉండే మెట్రో లైన్స్ ఇవి. సో ఇక్కడ మెట్రోలు వెళ్తున్నాయి చూడండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనం టెర్మినల్స్ కూడా ఈజీగా చేంజ్ అయిపోవచ్చు. అలాగే ఈ టెర్మినల్ చేంజ్ అయ్యేటప్పుడు కూడా వ్యూస్ చాలా బ్యూటిఫుల్ వ్యూస్ ఉంటాయి. ఎస్పెషల్ ఆ ఫౌంటైన్ అలా డిఫరెంట్ పార్క్స్ బ్యూటిఫుల్గా కనపడుతుంటాయి. బేసిక్గా ఐడియా ఏంటంటే, singapore కానీ ఫ్రీగా విజిట్ చేయాలంటే సో ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళేటప్పుడు ఎయిర్లైన్ బుక్ చేసుకోండి. సో ఈజీగా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో singapore విజిట్ చేయొచ్చు.
సో ఇండియా నుంచి singapore కి వచ్చాను. ఇక్కడ బయటికి వెళ్ళాలంటే ఇక్కడ అరైవల్ కార్డ్ అప్లై చేయాలంటే ఇక్కడ ట్యాబ్లో arrival card, Singapore arrival card, G S C foreign.
So దీంట్లో జస్ట్ మన అరైవల్ టైము, మన ఫ్లైట్ డీటెయిల్స్ ఇస్తే చాలు.
సో అరైవల్ ఫామ్ ఫిల్ చేశాక పక్కకి వెళ్ళి అక్కడ లైన్లో ఉంటుంది స్కానర్, అక్కడ మన పాస్పోర్ట్ స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన వెంటనే ఒక ఆఫీసర్ వచ్చాడు ఆ లైన్లోనే, అతనే వచ్చాడు మన దగ్గరికి. వచ్చి అమెరికన్ వీసా చూసి ఇమ్మీడియట్గా ఏదో ఫిల్ చేశాడు, ఫింగర్ ప్రింట్ పెట్టుకున్నాడు, అంతే. ఇంకో వెళ్ళిపోండి మీరు బయట, ప్రాబ్లం లేదు అన్నాడు. అలాగే నేను వీసా ఫీ నేను ఎక్స్ట్రా కూడా తీసుకోలేదు, ఫ్రీ సర్వీసు.
సో టెర్మినల్ త్రీలో దిగాను. అక్కడ వాళ్ళు ఆనరల్ వీసా ఇచ్చాక ఇక్కడ బేస్మెంట్లోకి రావాలా బయటికి సిటీకి పోవడానికి. బేస్మెంట్ టూలో మెట్రో ఉంటాయి. ఇక్కడే సిటీ మ్యాప్ కూడా ఇచ్చారు ఎయిర్పోర్ట్లో. ఎంఆర్టీ మెట్రో స్టాప్ వచ్చింది ఇక్కడ. ఇక్కడ టికెట్లు కొనుక్కోవచ్చు మనం. మెట్రో టికెట్ కొనుక్కునేకి వెళ్తాను.
టికెట్ కొనుక్కోవడానికి మనకేం singapore కరెన్సీ కూడా అవసరం లేదు. ఏదైనా క్రెడిట్ కార్డు ఉంటే చాలు, దాన్ని అలా ట్యాప్ చేసి వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ singapore లో అన్ని తమిళ్లో కూడా రాశారు, పైన ఇంగ్లీష్ కింద తమిళ్.
ఎయిర్పోర్ట్ నుంచి మెట్రోలో డైరెక్ట్గా ఇక్కడ మెరైన్ బే శాండ్స్ హోటల్ ఉంటుంది. ఆ హోటల్ చూద్దామని వచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. సో ఎప్పుడైనా singapore అని కొట్టగానే అట్రాక్షన్స్లో ఈ హోటల్ ఎక్కువ కనపడుతుంటుంది. సో ఆ హోటల్ ముందంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎస్పెషల్లీ దాని ముందర పార్క్ ఉంటుంది, గార్డెన్ బై the బే అని. సో ఈ పార్కుకి ఎక్స్ట్రా ఫీ ఏం లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనం ఈ పార్క్ అంతా రోమ్ చేయొచ్చు. చూస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అది కూడా నేను ఈవినింగ్ టైంలో వచ్చా కదా, లైట్స్ తోటి ఇంకా బ్యూటిఫుల్గా ఉంది.
लग रहा है अभी रात को ये लोग वो ब्रिज पे जा रहे हैं, वो देख।
సౌండ్స్ విన్నారు కదా, మ్యాక్సిమం ఇండియన్సే ఉన్నారు ఎక్కడ చూసిన పార్క్లో. సో మధ్యలో చూస్తే బ్రిడ్జ్ అని చూసారా, ఆ బ్రిడ్జ్ పైకి కూడా వెళ్ళొచ్చు. కానీ నేను టికెట్ బుక్ చేసుకోలేదు కాబట్టి నాకు పోయే ఛాన్స్ లేకుండా ఉండే. దానికి మనము ప్రీ బుకింగ్ చేయాలి టికెట్స్ బ్రిడ్జ్ పైన వాక్ చేయడానికి. ఆ పార్క్ పక్కలోనే పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. సో ఆ షాపింగ్ కాంప్లెక్స్లోనే మధ్యలో లేక్లు సెట్ చేశారు, బోటింగ్ సెట్ చేశారు, ఎవరి బ్రాండ్ షాపులు ఉన్నాయి ఇక్కడ. సో ఈవినింగ్ అటు పార్క్లోను ఇటు షాపింగ్కి బెస్ట్ ప్లేస్ అని చెప్పాలి ఇది. ఆ విధంగా నాకున్న సెవెన్ అవర్స్ లేఓవర్ టైంలోనే singapore బయటికి వెళ్ళి ఒక ఫోర్ అవర్స్ అలా స్పెండ్ చేశాను. సో ఇక్కడ మెట్రో ఉండడం వల్ల డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి సిటీ సెంటర్కి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనము. సో ఈ పార్క్ దగ్గరికి, ఈ హోటల్ దగ్గరికి డైరెక్ట్గా మనం మెట్రోనే వచ్చాను. వచ్చి ఫోర్ అవర్ ఫైవ్ అవర్స్ ఈ పార్క్ చుట్టూ అలా స్పెండ్ చేసి తిరిగి మెట్రో ఎక్కేసి బ్యాక్ టు ఎయిర్పోర్ట్ వచ్చాను. ఎయిర్పోర్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పాను కదా. అలాగే నువ్వు మనం బ్యాక్ టు ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు కూడా ఏం వాళ్ళు ఏం చెక్ చేయట్లేదు, ఏం నథింగ్. సో డైరెక్ట్గా ఏం మనం ఈజీగానే ఎయిర్పోర్ట్లోకి వచ్చేయచ్చు. సో వేరే ఎయిర్పోర్ట్తో పోలిస్తే ఈ ఎయిర్పోర్ట్ ఎందుకు బెస్ట్ అంటే, మామూలుగా ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ కాగానే ఈ బ్యాగ్ చెక్కినే చాలా టైం తీసుకుంటారు, గేట్ రీచ్ కావడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ ఏమంటే బ్యాగ్ చెక్ ఇన్ ఫస్ట్ ఉండదు, గేట్ దగ్గరికి వచ్చాక గేట్ దగ్గర చెక్ చేస్తారు ఇక్కడ. సో అది బెస్ట్ ఇక్కడ. సో అదండి ఇవాళ వీడియో. బ్యాక్ మళ్ళా singapore లో ఫ్లైట్ ఎక్కాను అమెరికా వెళ్ళడానికి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటాను. Thanks for watching this video. Have a good day.